నమస్కారం అండి. ఎలుక వాహనం ఉన్న చోట వినాయకుడు ఉంటాడు. నంది వాహనం ఉన్న చోట శివుడు ఉంటాడు. కాశీ విశ్వేశ్వరాలయంలో జ్ఞానవాపి మందిరం ఇంతకాలం వివాదాల్లో ఉంది, ఇప్పుడు కూడా వివాదంలో ఉంది. అయితే ఏఎస్ఐ నిర్ధారించింది అక్కడ మందిరం ఉందని. వాళ్ళు సర్వే జరిపారు, మందిరం ఉన్నట్లు తేల్చారు. పురాతన ఆలయంలో ఒక నందీశ్వరుడు ఉన్నాడంటే ఆ నందీశ్వరుడికి ఎదురుగా శివుడు ఉండాల్సిందే. శివుడు ఉండి ఉంటాడు. ఆ నందీశ్వరుడు ఆ నందిని అప్పట్లో ఏర్పరిచారంటే దాని అర్థం ఎదురుగా శివుడు ఉన్నట్టే. మందిరం పడగొట్టి మస్జిద్ ఏర్పరిచారని కోర్టు అనుమతి ఇచ్చింది, అక్కడ పూజలు జరుపుకోవచ్చని. కాశీ విశ్వేశ్వరుణ్ణి శివయ్యని చూసొచ్చిన వాళ్ళు అక్కడ పరిస్థితి ఎలా ఉందో, ఇప్పుడు కాశీ విశ్వేశ్వరాలయం ఎలా ఉందో చూసిన వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వాళ్ళు ఏమంటారో వాళ్ళ అనుభూతిని మనకి వివరిస్తారు, విందాం.
ए एस आई ने जो शब्द यूज किया है वो कहा है प्री एग्जिस्टिंग स्ट्रक्चर है, उसके ऊपर ही उसी के खंभों को यहाँ पे इस्तेमाल किया गया। इस स्ट्रक्चर के पहले एक यहाँ पे लार्ज हिंदू टेम्पल था। ये बात ए एस आई कह रही है कि ये बात कही जा सकती है कि यहाँ पे ऑलरेडी एक प्री एग्जिस्टिंग स्ट्रक्चर था और प्री एग्जिस्टिंग स्ट्रक्चर का क्या स्वरूप था उसकी यहाँ पे उन्होंने डिटेलिंग की है। ए एस आई ने कहा है कि जो पश्चिमी दीवार है इस तथाकथित मस्जिद की, ये पार्ट है एक प्री एग्जिस्टिंग हिंदू मंदिर का।
హర హర మహాదేవ.
నేను భాగ్యనగర్ నుంచి భాగ్యనగరం హైదరాబాద్ నుంచి జనవరి ఇరవై ఐదు వారణాసి వెళ్ళడం జరిగింది. వారణాసి కాశీ విశ్వేశ్వరుడిని దర్శించుకోవాలని దర్శించుకుని అక్కడి నుంచి ప్రయాగరాజ, ప్రయాగరాజ్ నుంచి అయోధ్య వెళ్ళి అయోధ్య నుంచి తిరిగి భాగ్యనగర్ చేరుకోవాలని యొక్క నా యొక్క ప్రయాణం యొక్క ప్లాన్. ఆ ప్రకారం జనవరి ఇరవై ఐదవ తేదీ సాయంత్రం నేను కాశీ చేరడం జరిగింది. అక్కడ సాయంత్రం దశాశ్వమేధ ఘాట్ దగ్గర జరిగిన గంగా హారతిలో పాల్గొన్నాను. అది మనం మన యొక్క దేశం మన దేశం ఒక మొక్కని, నీటిని, మట్టిని ప్రతిదాన్ని కూడా మాతగా కొలిచే యొక్క సంప్రదాయం, సనాతన సంప్రదాయం మనలో ఉంది. ఆ సనాతన సంప్రదాయంలో భాగంగా గంగామాతకి హారతి ఇవ్వటం అనేది ఆనవాయితీగా వస్తుంది మనకి. ఆ గంగా గంగా హారతి ఆ చూస్తుంటే ఒళ్ళు పులకరించింది. అక్కడ హారతి ఐదు హారతులు ఇస్తున్నారు. ఆ గంగమ్మ తల్లికి హారతి ఇస్తున్నారు. ఆ యొక్క ప్రతి వాళ్ళు వచ్చి అక్కడ ఒక విదేశీయులు విదేశీయులు వచ్చారు, ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చారు. అన్ని రాష్ట్రాల వాళ్ళు అక్కడ కూర్చుని ప్రశాంతంగా ఆ యొక్క గంగాహారతిని వీక్షించడం జరిగింది. తర్వాత రోజు ఇరవై ఆరో తారీఖు ఉదయం అక్కడి నుంచి మొత్తం కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవాలని నేను నా యొక్క నా యొక్క రూమ్ నుంచి నేను ప్రారంభించాను. ఆ ప్రారంభించడంలో భాగంగా ఉదయం నాలుగున్నర గంటలకి నేను అక్కడికి వెళ్ళడం జరిగింది కాశీ విశ్వనాథ దగ్గరికి. ఆ సమయంలో అక్కడ రష్ బాగా చాలా తక్కువగా ఉంది. ఆ తక్కువగా ఉన్న సమయం నాకు చాలా ఒక విధంగా చెప్పాలంటే కొన్ని విషయాల్ని అవగాహన చేసుకోవడానికి నాకు టైము సమయం లభించిందని అని అని అనిపించింది నాకు. అక్కడ ఆ ఆలయంలో ఆ యొక్క శివుడికి ఆ శివ శివలింగానికి అభిషేకం చేసుకుని అక్కడ ఆ యొక్క పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ నన్ను ఆ లోపల ఉన్నవన్నీ కూడా చూపించడం జరిగింది. ఆ చూపించినప్పుడు ఆ పండితుడు నాకు చూపించింది ఒక జ్ఞానం, ఒక బాము, ఒక బావి. ఆ బావిలో నీళ్లు తాగించాడు నాకు. ఆ పక్కనే నందీశ్వరుడు ఉన్నాడు. ఆ నందీశ్వరుడు చూస్తుంటే ఆ మనకేంటంటే ఈ మధ్య యూట్యూబ్ ఛానల్స్లోను చాలా చోట్ల పేపర్లలోనూ వచ్చాయి. ఆ చూస్తే ఆ నంది ఇక్కడున్న శివాలయానికి అసలు సంబంధం లేదు. నంది చూసేది ఇప్పుడైతే మన వాళ్ళు ఏదో కొంచెం లిటిగేషన్ ఉన్న జ్ఞానవాపి మసీద్ అనే పేరు పెట్టారో ఆ అటువైపు చూస్తుంది ఆ యొక్క నంది యొక్క మొహం దీనంగా చూస్తాడు అనిపిస్తుంది అక్కడ. నేను వెళ్ళిన రోజునే ఆ రోజు ఆ యొక్క కోర్టు యొక్క జడ్జిమెంట్ వచ్చింది. ఆ యొక్క అది పురాతనమైన హిందూ దేవాలయాన్ని, శివాలయాన్ని కూలగొట్టి ఆ కూలగొట్టిన యొక్క దేవాలయం మీద వీళ్ళు మసీద్ అనే టూమ్స్ కట్టారని, అక్కడ శిలాశాసనాల మీద మల్లన్న భట్టు ఆ యొక్క వారి యొక్క తండ్రి నారాయణ భట్టు యొక్క పేర్లు, తెలుగు వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి మూడు వందల యాభై ఏళ్ళ క్రితం. అంతకుముందు శిలా శాసనాలు కూడా కన్నడ, తమిళ్, మలయాళం, ఓ తెలుగు, సంస్కృత సంస్కృత భాషల్లో అక్కడ యొక్క శిలాశాసనాలు దొరికాయని, అవన్నీ నా అదృష్టం కొద్దీ ఆ రోజు జడ్జిమెంట్ వచ్చింది. కానీ అక్కడ ఓపెన్ అయ్యే టైంకి నేను లేకపోవడం ఒక నాకు నా దురదృష్టమని అనుకుంటా. నేను వచ్చేసాను, తిరిగి ఇక్కడికి వచ్చేయటం జరిగింది. కానీ ఆ యొక్క అది పబ్లిక్గా ఓపెన్గా చూస్తే ఏ ఒక్కరు కూడా నేను అటు పక్క వెళ్ళడం చూడలేదు. ఆ మసీదు ఎక్కడైతే జ్ఞానవాపి అని అంటున్నారో ఆ చుట్టుపక్కల ఒకళ్ళో ఇద్దరు ముస్ ముస్లిం బంధువులు కనిపించారు, కానీ ఇంకెవరు కనిపించలేదు అక్కడ. మొత్తం అక్కడ పూజలు చేయరు, నమాజ్ చేయరు, ఏమీ చేయరు వాళ్ళు. అది పూర్తిగా అది ఎవరు చూసినా కళ్ళతో ఇప్పటికిప్పుడు వెళ్ళి ఒక విదేశీ వెళ్ళి ఏంట్రా బాబు ఇది హిందూ దేవాలయమా, అది ఒక ముస్లింల యొక్క మసీదా అని అడిగితే అదంతా హిందూ శిల్పకళాకృతి ఉంది, అది అది మసీద్ ఎట్లా అవుతుంది, అది పడగొట్టి కట్టినట్టు క్లియర్ కనిపిస్తుంది అని చెప్పేసి చెప్పేవాళ్ళు ఉన్నారు తప్పించి, అది కాకుండా ఆ కాశీ నగరం అతి పురాతనమైన నగరం కూడా చెప్పడం జరిగింది. ఆ అతి పురాతనమైన నగరం ఏదైతే ఉందో ఆ నగరానికి మనకి ఎప్పుడైతే ఎనిమిదవ శతాబ్దంలో ఈ గజనీ, గోరీ, మహమ్మద్, ఈ అక్బర్, బీబర్, బా బార్బర్ ఎవరెవరు ఉన్నారో వీళ్ళందరూ కూడా మన యొక్క దేశాల మీద దండయాత్రలు చేసి మన యొక్క హిందూ మానవ కేంద్రాల మీద దాడులు చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే వాళ్ళకి విగ్రహారాధన ఉండొద్దు, అదొకటే కారణం. విగ్రహ విగ్రహ ఎవడైతే మనకి మన యొక్క ఖురాన్ని నమ్మడం, లేకపోతే మన మనం మన మతం మారడం, వాడిని కాఫీ సే జిహాద్ కరో అని నాశనం చేయడానికి ప్రయత్నం చేశారు. అట్లాగే ప్రతి హిందూ దేవాలయాన్ని, మన సోమనాథ దేవాలయం స్వతంత్రం వచ్చిన కొత్తల్లో ఆ కూలగొట్టి రెండుసార్లు కూలగొడితే మళ్ళీ తిరిగి కట్టుకోవడం జరిగింది. అలాగే ఈ ఈ యొక్క కాశీ వారణాసి యొక్క ఈ విశ్వనాథ ఆలయాన్ని కూడా సేమ్ అలా రెండు మూడు సార్లు ధ్వంసం చేశారు. అహల్యాబాయి హోల్కర్ మళ్ళీ తిరిగి రెండు నిర్మాణం చేశారు. ఇన్ని చేసిన తర్వాత ఎన్నో రకాలైన కోర్టు తీర్పులు, ఎన్నో రకాలైన ప్రభుత్వాల యొక్క తీర్పుల ద్వారా మళ్ళీ అది మూసేయటం, మళ్ళీ తెరవడం ఇదంతా జరిగింది. ఈ సందర్భంగా ఇప్పుడు పూర్తిగా ఒక కోర్టు ద్వారా ఏదైనా న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా హిందూ ధర్మానికి సంబంధించిన వ్యక్తులు సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి న్యాయపరమైన, చట్టపరమైన వ్యవహారాల ద్వారానే ఈ యొక్క సాధించుకుంటున్నారు తప్పించి ఏది ఎవరు కూడా ఒకసారి ఆలోచించండి, ఎవరు కూడా ఏ ముస్ మసీదు మీద దేవాలయాలు కాదు పడగొట్టేది, దేవాలయాల మీద కట్టిన మసీదుల్ని తీసేశారు. అదేనా అన్ని అన్నీ కాదు, ఏవైతే మన మానక మాననీయ కేంద్రాలు ఉన్నాయో, జ్యోతిర్లింగాలు ఉన్నాయో ఇట్లాంటి వాటిని మాత్రమే వాళ్ళు అడుగుతున్నారు. అడిగే వాటిని మనకి మనం అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. హిందువులు మన యొక్క సెక్యులరిజం అనే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల వచ్చిన ఈ యొక్క దౌర్భాగ్య స్థితిని ఈరోజు కోర్టు ద్వారా న్యాయబద్ధంగా జ్ఞానవాపి మందిరాన్ని మన మసీద్ అనే పదం పక్కన తొలగించాలి. మసీద్ అనే మాట లేదు అక్కడ. జ్ఞానవాపి మందిరాన్ని హిందువులకి ఆధీనపరచడంలో, స్వాధీనపరచడంలో ఈ యొక్క కోర్టు ద్వారా మనకి న్యాయం జరిగిందని భావిస్తున్నారు. దీనికి హరహర మహాదేవ శంభో శంకర్.